రీక్యాప్ బుధవారం April 3 OP means onpassive. అయితే 360లో మిస్టర్ యాష్ ముషరఫ్ చేరారు మరియు వెబ్సైట్ వెబినార్కు గరిష్టంగా 10,000 మంది హాజరయ్యారు. ఓ కనెక్టివ్కు మిస్టర్ యాష్ ముషరఫ్లో ఏప్రిల్ 18వ తేదీను గుర్తుంచుకోండి. యాష్ ముషరఫ్లో గత 360 నుంచి తీసుకొచ్చారు. అయితే ఏప్రిల్ 18న మీరు అద్భుతమైన అప్డేట్ చూస్తారు మరియు మేము జోడిస్తూనే ఉంటాం. గురువారం ఏప్రిల్ 4న ఓ టీమ్ లింక్తో ఒక లోపం పరిష్కరించబడుతుంది. శుక్రవారం ఏప్రిల్ హ్యాపీ అనే కొత్త రిఫండ్ వస్తుంది, రిసౌండ్ వస్తుంది, జోడించబడుతుంది. మంగళవారం నాడు ప్రశాంతమైన రోజు, బుధవారం నాడు ప్రశాంతమైన రోజు. అంటే మంగళవారం ఏ రోజు వస్తుంది? అది 9, బుధవారము 10 ప్రశాంతమైన రోజు. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీకంటే గురువారం రోజు రంజాన్ పండుగ ముగింపు. ఇప్పుడు అందరూ మన ముస్లింలు వాళ్ళు కానీ మన సోదరులు వాళ్ళు అందరూ కూడా మనకు వాస్తవానికి 30 రోజులు మనకు వీళ్ళు దీక్ష చేసి అవి చేసి ఇవి చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటారు ఇప్పుడు అక్కడ మనకు అమెరికాలో వాళ్ళకు చందమామ అక్కడ ఏం కనిపిస్తుంది? అక్కడ చాందిని అంటారు, చాందిని అక్కడ కనిపించిన తర్వాత రెండో రోజు ఇక్కడ మళ్ళీ అక్కడ ఒకరోజు ముందుగానే ఆ గంటలు ఈ గంటలు వేరు కాబట్టి ఇక్కడ వచ్చేసినాక ఇక్కడ కనిపిస్తుంది. కనిపించినాక ఇక్కడ మన సోదరులు, మన ముస్లిం సోదరులు, మన సోదరులు అందరూ ఇక్కడ జరుపుకుంటారు. ఈ రోజు మన ప్రశాంతమైన వాతావరణం మన ముస్లిం సోదరులు జరుపుకున్నందుకు వాళ్ళకి మరొకసారి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుందాము. వాళ్ళ పండుగ మనం అందరం కూడా ముస్లిం సోదరులు కూడా మనం ఒక హ్యాపీగా సోదరులకు అందరికీ హ్యాపీ ఈద్ ముబారక్ కూడా చెప్తున్నాము ఈ సందర్భంగా. అయితే ఈ రోజు కూడా రంజాన్ ముగి సందర్భంగా ఈద్ని గుర్తుంచే కొత్త వెబ్సైట్ ద్వారా, వెబ్సైట్ చాలా బాగా డిజైన్ చేసిన వెబ్సైట్ మంగళవారం ఏప్రిల్ నా ఓటీఎం యాప్లో జోడించబడింది. అయితే గుర్తుంచుకోండి, మీరు దీన్ని ఓఈఎస్ సిస్టంలో చూసి ONPASSIVE eco system చూసే వరకు డౌన్లోడ్ చేసి వేచి చూడాలని మా శుభాలోచనలు ఉన్నాం.